సాయిరామ్ నేను మీ అశోక్ మహారాజ్ జీవితంలో మార్పును తీసుకొని వచ్చేది కలర్ అస్ట్రాలజీ ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ వినడానికి చాలా సింపుల్ గా అనిపిస్తుంది కానీ చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది మనకున్నటువంటి సహజమైనటువంటి ఒక సైకాలజీ ఏంటంటే ఖరీదైన వస్తువులు గొప్పగా పనిచేస్తాయి అనేటువంటి ఒక ఆలోచన మనలో ఉంటుంది ఇది సహజమే కానీ ఆధ్యాత్మికంగా వస్తువు యొక్క ఖరీదుతో సంబంధం లేదు మనం భక్తి శ్రద్ధలతో దాన్ని ఏ విధంగా వాడుకుంటున్నామనే దాని మీదనే అది పనిచేస్తుంది ఇప్పుడు మీరు చెప్పే వస్తువులు వాడితే మేము కోటీశ్వరులు అయిపోతామా స్వామి వాళ్ళు కూడా లేకపోలేదు ఇక్కడ ధనం సంపాదించాలన్నా సమస్యలు తీరాలన్నా మన శ్రమ మన యొక్క తెలివితేటలే ముఖ్యము కానీ మరి అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు స్వామి అనొచ్చు మన ఇంకో ప్రశ్న వస్తుంది కదా మరి ఇవన్నీ ఎందుకు అంటే మీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది మార్పును చూపిస్తుంది గ్రహ అనుకూలతను చూపిస్తుంది దైవ అనుకూలతను చూపిస్తుంది దైవ అనుగ్రహాన్ని చూపిస్తుంది ఇప్పుడు చెప్పేటువంటి కలర్స్ క్లాత్ గా తీసుకోండి అది త్రీ ఇంటూ త్రీ ఇంచుల నుంచి ఇంచులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని లేదా ఇంచుల నుంచి ఆరు ఇంచులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని లేదా తొమ్మిది ఇంచు నుంచి తొమ్మిది ఇంచులు స్క్వైర్ గా ఉండేటట్టు గాని వాడుకోవచ్చు మీరు వాడని సమయంలో ఈ క్లాత్ ఏం చేయాలంటే ఆ శాండిల్ అత్తరు గాని లేదా రోజ్ అత్తరు కానీ లేదా జాస్మిన్ అత్తరు ఈ మూడిట్లో ఏదైనా ఒక అత్తరు తీసుకోండి ఒకే ఒక డ్రాప్ దాంట్లో వేయండి ఒక చిన్న పచ్చకర్పూరం పెట్టి ఒక బాక్స్ లోనో లేదా ఒక జిప్లాప్ కవర్ లోనో పెట్టి ఉంచేసేయండి భద్రపరిచేసేయండి కుంభ రాశి మరి లగ్నం వాళ్ళు ఏ కలర్స్ మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా మీకు యోగం కలుగుతుంది అంటే తెలుపు మరియు ఎరుపు రంగుల్ని మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా ఈ రెండు కలర్స్ మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా మంచి యోగం అనేది కలుగుతుంది ఎందుకు ఈ రెండు కలర్స్నే మనం ఉంచుకోవాలి అంటే కుంభ రాశి మరి లగ్నం వారికి భాగ్యాధిపతిగా మీకు శుక్ర భగవానుడు అదేవిధంగా వచ్చేసి రాజ్యాధిపతిగా కుజ భగవానుడు వస్తున్నాడు కాబట్టి వీళ్ళిద్దరి యొక్క కల యొక్క మీకు ధర్మకర్మాధిపతి యోగాన్ని తీసుకొస్తుంది మీ జన్మ జాతకంలో వీళ్ళిద్దరి యొక్క కల యొక్క ఏ రకంగా ఉన్నా కానీ సరే అది మీకు ధర్మకర్మాధిపతి యోగం ఆ దశాభుక్తులు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతుంది ఒకవేళ లేకపోయినా కానీ సరే ఈ యొక్క రెండు కలర్స్ కలర్స్ని మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా ధర్మ కర్మాధిపతి యోగం అనేది మీకు యాక్టివేట్ అవుతుంది తద్వారా అనేక మంచి శుభ యోగములు మీకు కలిసి వస్తాయి శుభ కార్యాలు మీకు కలిసి వస్తాయి ఎప్పుడెప్పుడు దీన్ని ఉంచుకోవాలి అంటే శుక్రవారము మంగళవారం ఈ రెండు రోజులు మాత్రం మీ దగ్గర ఉంచుకోండి మిగిలిన వారాల్లో దాన్ని భద్రపరిచేయండి ఇప్పటి వరకు మన ఛానల్లో ప్రతి వీడియో కూడాను ఏదో టూకీ గాను ఏది పడితే అది ఇవ్వలేదు భగవంతుడి యొక్క అనుగ్రహంతో ప్రతి వీడియో కూడాను ఏ రెమెడీ మీకు నేను అందించినా కానీ సరే దానికి కారణము కర్త ఆధారాలు దాంతోపాటుగా జ్యోతిష్యంతో లింకప్ అంటే లాజిక్ అంటాం ఆ లింకప్తో పాటు ఒకటికి పది సార్లు చెక్ చేసుకొని మీకు ప్రతి వీడియో కూడా భగవంతు దేవుల అందించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము నమ్మకంతో ఆచరించండి మార్పు కలిగితే ఒక కమెంటు వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి సాయిరామ్